కానీ ఆశ్చర్యకరంగా అది డిరైవ్ చేసినప్పుడు కొన్ని దారాల తేడాతోనే మనం దాన్ని డిరైవ్ చేయగలిగాం మిత్రులారా. సో దీన్ని బట్టి మీరు ఇప్పుడు ఏమర్థం చేసుకోవాలి, ఒక్క లోపల ఉన్నటువంటి యొక్క పల్సేషన్ అనేదే ఇక్కడ ఇంపార్టెంట్ కాదు. ఈ పల్సేషన్ని బంధించేటటువంటి ఆ యొక్క ప్రాకారం కూడా, దాని యొక్క మందం కూడా మనం ఈ యొక్క ఆయాది నెంబర్కి సంబంధించినటువంటి ఈ యొక్క వెడల్పు నుంచి డిరైవ్ చేయబడింది. అది వారు నాలుగు అడుగుల ఆ మందం కింద చెప్పారు. ఈ నాలుగు అడుగులు ఎక్కడి నుంచి వచ్చింది? అదే రకంగా ఈ మొత్తం కొలత మనం తీసుకునేటప్పుడు ఇటు పక్కన ఉన్నటువంటి మందము, ఇటు పక్కన ఉన్నటువంటి మందము ప్లస్ ఇక్కడ ఉన్నటువంటి స్పేసు, ఈ మూడింటిని కూడగా వచ్చేది శ్రవణ నక్షత్ర బలాన్ని కలిగి ఉండాలి, విడివిడిగా కూడా శ్రవణ నక్షత్ర బలాన్ని కలిగి ఉండాలి. దీన్ని రేపు నేను ఒక త్రీ డీలో సిస్టంలో నేను చక్కగా చూపెడుతూ ఫర్దర్ వీడియోస్ ఎక్స్ప్లెయిన్ చేస్తానని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.